Welcome to SKYlab's World. ఈరోజు వీడియోలో ఇలాచి మొక్క ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. రీపాటింగ్ చేసుకుంటున్నాను. యాలకుల మొక్కని నేను వేరే కుండీలోకి మార్చుకుంటున్నాను. అది ఎలా చేశాను అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ కుండీలో యాలకుల మొక్క ఉంది. చాలా పెద్దగా వచ్చింది ఇంతకు ముందు. కానీ ఇది పక్కన వేరే మొక్క, క్రోటన్స్ మొక్క వచ్చి దానంతట అది దుంప ఉండట్టుంది. దానిలో వచ్చేసి ఈ పక్కనున్న మొక్కనంతా చ చనిపోయేటట్టు వేసిన చంపేసింది అనమాట. కొద్దిగా కొన్నే ఉన్నాయి, అవి కూడా పై పైన ఉన్నాయి. వాటిని ఈ కుండీలోకి మార్చుకుంటున్నాను. దీనిలో మట్టి, ఎరువు రెండు కలిపి పెట్టుకున్నాను. Cocopeat thirty percent thirty percent అలా కలిపేసి నేను పెట్టుకున్నాను. మట్టి ఎలా కలుపుకోవాలి, మట్టి మిశ్రమాన్ని అనేది మీకు తెలుసు. ఒక థర్టీ పర్సెంట్ మట్టి, థర్టీ పర్సెంట్ పశువుల ఎరువు, థర్టీ పర్సెంట్ కోకోపీట్ వేసి కలిపి కుండీలో పెట్టుకున్నాను. పెట్టేసుకుని ఇప్పుడు ఈ మొక్క తీసుకుంటున్నాను. పై పైన ఉన్నాయి ఈ మొక్కలన్నీ. ఈ దుంపలు లా లాగేసాను. దుంపల సహాయంతో ఉంటే మంచిగా వస్తుంది అనమాట, దుంపలు లేకపోతే రాదు. దీన్ని ఈ కుండీలోకి మార్చుకుంటున్నాను. దీనిలో నీళ్లు పోసుకోవచ్చు. నీళ్లు పోసి కొద్దిగా నానిన తర్వాత పెట్టుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గానే పెట్టేసి మనం వాటర్ వేసుకోవచ్చు. ఇది ఇంట్లో పెడదాము, మనం మామూలుగా డెకరేషన్గా ఇలా ఇంట్లో పెడదామన్న ఉద్దేశంతో ఈ కుండీలో పెడుతున్నాను. ఇది యాలకులు మరి నేను త్రీ ఇయర్స్ పైన అవుతుంది కానీ మొక్క కొని యాలకులు అనేది రాలేదు. కాకపోతే మొక్క ఉంది. ఇది మనం ఇది ఆకు స్మెల్ చూస్తే మాత్రం యాలకుల వాసన వస్తుంది. మనం ఇది టీలో కూడా వేసుకోవచ్చు. ఈ ఆకులు తీసుకుని టీలో వేసుకోవచ్చు. ఇలా ఈ కుండీలో పెట్టుకున్నాను. దీనిలో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ ఇంకిన తర్వాత పైన మట్టి వేసుకున్నాను. ఇంకా నేను అది చూపించలేదు. వాటర్ వేసేసుకుని కొద్దిగా ఇంకిన తర్వాత పైనుండి ఇంకొద్దిగా మట్టి వేసుకున్నాను. చూసారు కదా, ఈ కుండీలో నేను ఇలా పెట్టుకున్నాను. దీన్ని డెకరేషన్ లాగా ఇంట్లో పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో దీనిలో పెట్టాను అనమాట. మంచి కుండీ కలర్, మంచి కలర్ ఉంది కాబట్టి ఈ కుండీలో పెట్టుకుని ఇంట్లో పెట్టేసుకుందాం అన్నట్టు దీంట్లో పెట్టాను. చూసారు కదా, నేను ఇలాచి మొక్కని రీపాటింగ్ ఎలా చేసుకున్నాను అనేది, యాలకుల మొక్కని వేరే కుండీలో ఎలా మార్చుకున్నాను చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. షేర్ చేసి మీరు చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే లైక్ ఖచ్చితంగా వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. Thank you for watching.